హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాయిని. ఇప్పుడు మనం ఒక ప్లేస్కి వచ్చినాము, Horror hunting తీద్దామనేసి పాడవాడ బిల్డింగ్ మీదకి వచ్చినాము. చుట్టుముట్టు మొత్తం అడవి ఫ్రెండ్స్, చూడండి మీకే చూపిస్తున్నాను, చూస్తున్నా చూడండి. అంటే మనకు ఆ గూగుల్ టైం మనకు ఐఫోన్ కాదు అది కాదు, అందుకే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ సైడ్ టైం చూపిస్తాను కదా చూడండి, గూగుల్ టైము అది బ్యాక్ అయింది చూడు, ట్వెల్వ్ ఎయిటీన్ ఫ్రెండ్స్ చూడండి. ఇక ఫస్ట్ వీడియో నేను ఎడికల తీయాలి ఏమో ఉంది అనే డౌట్ మీద చేసిన, కాకపోతే కొంచెం మన మీకు ఎక్కడెక్కడ ఇక్కడ చుట్టుముట్టు అయితే ఎక్కడ ఇల్లులు అనేది
స్కిప్ ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ దాకా చూడండి ఫ్రెండ్స్, మీకు అప్పుడే అర్థమవుతుంది అనమాట ఏముంది ఏం సంగతి ఎట్లా ఏం సౌండ్లు వచ్చినాయి అని. రియల్గా నేను దయ్యాన్ని చూసాను ఫ్రెండ్స్. ఏంటంటే షాడో టైప్లో ఊపించింది, మనకు ఇంత ఇంత సౌండ్లు వచ్చి ఏడుపు ఏడు ఏడుపు సౌండ్లు, గజ్జల సౌండ్లు ఇవన్నీ వచ్చి నాకైతే తక్కువ భయం కాలే ఫ్రెండ్స్. నేను స్పాట్లో వెళ్ళేసి వచ్చాను. నేను ఫస్ట్ టైం నేను ఏ ఏమంటే ఏమనుకున్నా కానీ చాలా భయం అయింది ఫ్రెండ్స్.
ఇది హౌస్ ఇట్లుందనమాట. లైట్గా శబ్దాలు విన్నది, ఏదో వచ్చినట్టు అనిపిస్తుంది శబ్దాలు. సైలెంట్ ఉంటా. ఓకే, మూవ్ అవుట్, మూవ్ అయిదాం. ఇది పైకోనికి ఇది ఎక్కెళ్తున్నాము చూడండి. పైన మాత్రం ఇలా ఉంది చూడండి. కూర పైకి ఎక్కి చూపిస్తాను. మొత్తం మనకు చుట్టుముట్టు ఇక్కడ ఊరు కూడా లేదు చూడండి. ఇగో చాలా లాంగ్ లాల మొత్తం అడవిలో ఉన్న అది అనమాట. ఇది ఊరు ఏమైనా ఉందా దగ్గరలో? మొత్తం జంగాలే చూడాలి. ఏంటంటే ఇలా నాకు శబ్దాలు అనిపించినాయి కాబట్టి ఒకప్పుడు నేను భయపడ్డా కూడా. నాకు కొంచెం సిక్స్ మంత్స్ బ్యాక్ నేను భయపడి అది చేసిన ఇది చేసిన, అందుకనేసి నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా, లేకపోతే నేను చేయకపోదును. కానీ ఉన్నాం ఉన్నాం. ఇది ఒక రూము, ఆ డోర్ అయితే ఓపెన్ ఉంది, చూసుకుందాం మెల్లగా పోయి. ఇక్కడికి వెళ్ళి అయితే దారి లేదు, చుట్టూ తిరిగితే ఏమైనా ఉంటుందని. మొత్తం జంగల ఫ్రెండ్స్ చూడరు. ఇగో అదే అది ఇది ఎల్లాక రూమ్ అనుకుంటా, ఇది ఇంకో రూము, వెళ్దా చూద్దాము. వెళ్తే ఏదో వచ్చినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఏ ఏయ్ నీకు వాళ్ళ చెప్పండి, మాట్లాడదాం. ఏయ్ వద్దు అన్నీ, మీకేం ప్రాబ్లం ఉందో చెప్తే మేము మాట్లాడతాం. అన్ని సౌండ్ చేయొద్దు చెప్తున్నా. ఏంది చెప్పండి చూద్దాం. డోర్ ఓపెన్ చేయాలా? ఏంది?
చూడంగానే అక్కడ నేను అది చూడంగానే నాకు తక్కువ భయం గల ఫ్రెండ్స్, మస్తు ఏడుపు వచ్చింది, భయం అయింది. అబ్బా వెళ్ళేసి వచ్చేసాను ఉరికేసి. అయితే నేను ఆ రూమ్లోకి పోగానే మస్తు ఇంత ఇంత సౌండ్లు అవి ఇవి వినబడుతున్నాయి ఫ్రెండ్స్, ఏడుపులు అవన్నీ. అది చూసి నేను కిటికీలోకి వెళ్ళి చూడమనేసి చూసేసరికి ఒక షాడో టైప్లో కనబడ్డది. తక్కువ భయం గల ఫ్రెండ్స్, ఇక స్పాట్లో వెళ్ళేసి వచ్చినాను. ఎందుకంటే ఒంటరిగానే ఉన్నాను, ఒంటరిగానే పోయినాను, అందుకనేది మస్తు భయం అయ్యి వెళ్ళేసి వచ్చినాను. మనం ఇంకా మళ్ళీ ఒకసారి రీప్లేస్ మళ్ళీ ఒకసారి పోదామని చూస్తున్నాను అక్క అక్కడికి పోవాలనుకుంటే మాత్రం మళ్ళీ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.